నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వానాకాలం ఇంకా ఒడవలేదుల్లో, తెలంగాణలో ఇంకో 3-4 రోజులు ఉన్నాయట వానలు. అందుకే ఇంకా ఉడకపోత కూడా పోతలేదు. తెలంగాణలో రాబోయే 2 ఏళ్ల పాటు వైన్సులు నడుపుకునే ఆసక్తి గల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించిర్రు ఆబ్కారీ శాఖోళ్ళు. ఇక మొన్న సెప్టెంబర్ 26వ తారీఖు సంధి అక్టోబర్ 18 దాకా గడువిచ్చిర్రు. అంటే ఇంకొక 5 రోజులే ఉందన్నట్టు ఛాన్సు. అయితే టెండర్లు విరిసి 17 రోజులు దాటినా పోయినసారి వచ్చిన టెండర్లలో 10% టెండర్లు అన్న రాలేదట. ఇక ఏం చేయాలో అర్థం కాక, అయ్యా రండి బాబో రండి, టైం దాటిపోతుంది, టెండర్లేసి మీ అదృష్టాన్ని మల్లోపారి పరీక్షించుకోర్రి సామి అని ఇదివరకు టెండర్లేసిన వాళ్ళకు మెసేజ్లు పెట్టి ఫోన్లు చేసి బతిలాడుతున్నారట ఆబ్కారీ శాఖోళ్ళు.
మన తానా ఎవర్ గ్రీన్ డిమాండ్ ఉన్న దందా ఏదన్నా ఉందంటే అది సవ్వాలే లేకుండా వైన్స్ల దందా అనే చెప్పొచ్చు. ఐతారం పూట మటన్ షాప్కు గిరాకు ఉండదన్న నమ్మొచ్చు గాని మందు షాప్ కాడ జాతరే జాతర నడుస్తుంటది. ఊరవతల మనుషులు తిరగని తావుల దుకాణం పెట్టినా రోజుకు 30 కాటన్ల బీరు, 60 కాటన్ల కోటర్లు అన్నట్టు నడుస్తుంది దందా. అసుంటి దందా చేస్తేందుకు అసలే ఆసక్తి చూపెడతలేరట ఈ తాప ఎవ్వలు అభ్యర్థులు. టెండర్లు వేసేందుకు టైం దగ్గర పడుతున్న అప్లికేషన్లే సరిగా వత్తలేవట. ఉమ్మడి కరీంనగర్లో 287 షాపులుంటే నిన్నటికి 315 అప్లికేషన్లు మాత్రమే వచ్చినాయట. ఈ అదే పోయిన తాప 10,734 అప్లికేషన్లు వచ్చినాయట. ఇక ఉమ్మడి మెదక్ జిల్లాలో 243 వైన్ షాపులుంటే నిన్నటిదాకా 411 అప్లికేషన్లే వచ్చినాయట. నిజామాబాద్లో 102 వైన్ షాపులుంటే నిన్నటిదాకా వచ్చినాయి 149 అట. ఈ అటు ఖమ్మం జిల్లాలో మొత్తం 205 షాపులుంటే నిన్నటికి 258 దరఖాస్తులే అందినాయట. మున్పు 2023లో మాత్రం 12,234 దరఖాస్తులు వచ్చినాయట. అటు మహబూబ్ నగర్లో మొత్తం 278 అప్లికేషన్లే వచ్చినాయట. 2023లో 8,128 మంది పోటీ పడ్డరట. ఇట్లా అన్ని జిల్లాలలో ఇదే కథ నడుతుందట. మరి అప్లికేషన్ ఫీజు 2 లక్షల బదులు 3 లక్షలు చేసినందుక సిండికేట్ అయిగినా తక్కువ మంది వేస్తున్నారా అన్నది ఇంకా బయటపడతలేదట ముచ్చట. ఇటు సర్కారోళ్ళేమో టెండర్ల పైసలతోటే మినిమం 3,000 కోట్లన్న రావట్టాలి అని టార్గెట్ పెట్టుకున్నట్టు కొడుతుంది. కానీ ప్రజెంట్ పొజిషన్ చూస్తుంటే అలా సగం పైకమేలుడే కష్టం అనిపిస్తుందట ఆబ్కారీ శాఖలకు. అగా అందుకే ఆ రండి బాబు రండి, దరఖాస్తులు పెట్టుకొని మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి, తిథి ముహూర్తం బాగున్నప్పుడే డీడీలు తీసుకోండి అని వాట్సాప్లలో మెసేజ్లు పెట్టుకుంటా ఫోన్లు చేసి ఎంకరేజ్ చేస్తున్నారట మున్పట్ల అప్లికేషన్లు పెట్టిన ఆసక్తి గల అభ్యర్థులందరికీ. ఆఖరి 3 రోజులల్లా ఇబ్బడి ముబ్బడిగా దరఖాస్తుల తాకిడి పెరుగుతుంది అనుకున్న టార్గెట్ రీచ్ అవుతాం అంటున్నారు ఆబ్కారీ శాఖ వాళ్ళు. చూడాలి మరి ఆబ్కారీ శాఖ వాళ్ళ ఆశలు నెరవేరుతాయా లేదా అన్న సంగతి. ఈ నెల 23 తారీఖు నాడే లక్కీ డ్రాలు ఉన్నాయి. మరి దరఖాస్తులు పెట్టుకునేందుకు ఆఖరి తేదీలు ఏమన్నా ఇంకేమన్నా ఎక్స్టెన్షన్ చేస్తారో లేకుంటే అట్లనే డ్రా తీస్తారో, కానీ ఎవరికి దక్కుతాయో వైన్స్లను నడిపి సర్కారుకు ఎనుగర్ర లెక్క వెనుక నిలబడే అదృష్టం ఈ తాప.
అరే ఎవ్వా, మన రెండు తెలుగు రాష్ట్రాలల్లో పోలీసోళ్ళు టెక్నాలజీని తిన్న తర్వాత టిష్యూ పేపర్ వాడినంత ఈజీగా వాడేస్తున్నారు కదా ఈ నడుమ. డ్రోన్లను వజ్రాయుధాల లెక్క, సీసీ కెమెరాలను బ్రహ్మాస్త్రాల లెక్క వాడుకుంటా క్రిమినల్ల వెన్నుల వణుకు పుట్టిస్తున్నారు. ఇక చూడుర్రి, బడి పిల్లగాళ్ళు స్మార్ట్ ఫోన్లో వీడియో గేమ్ ఆడినంత అలకగా ఎట్లా వాడేస్తున్నారో టెక్నాలజీని.
ఆహా, టెక్నాలజీని మన కాకీలు వాడినంత విరివిగా ఇంకెవ్వరు వాడలేరేమోనుల్లా. నేరాలు ఘోరాలను అరికడుతందుకు ఉక్కు పాదాలు వేసుకొని తయారున్న ఆ పాదాలు ఎవరి మీద ఎక్కడ ఎప్పుడు పెట్టాలనో తెలియాలంటే వాళ్ళ జాడ కనిపెట్టాలి కదా. అందుకే డ్రోన్ టెక్నాలజీని వాడేస్తున్నారు గిట్లా. ఇక చూడు, తిరుపతి జిల్లా రాజన్న పార్క్ ఇరిగేషన్ ఆఫీస్ వెనుక ఓ పాడుబడ్డ ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నారో ఇద్దరు. మాదక ద్రవ్యాలను అదే డ్రగ్స్ను సిరంజితోటి ఎక్కించుకుంటున్నారట ఇద్దరు. డ్రోన్ తోటి చూస్తే అవుపడంగానే దబ్బున పోయి దొరకబట్టిరు తిరుపతి వెస్ట్ పోలీసోళ్ళు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పోలీసోళ్ళు చెప్తే జనాలకు దూరంగా పోయి జాక్కొని డ్రగ్స్ వాడుతున్నారట గిసొంటోళ్ళు. కానీ ఊరికి దూరంగానో జనాలకు దూరంగానో పోయి వాడితే కాదు, సప్త సముద్రాల అవతల మర్రి చెట్టు తొర్రల జాక్కొని డ్రగ్స్ వాడినా కనిపెట్టేస్తారు పోలీసోళ్ళు అన్న సంగతి తెలుస్తలేదు ఇసొంటోళ్లకు. అదట్లుందా? ఇక ఇటు తెలంగాణ ఆసిఫాబాద్ పోలీసు వాళ్ళు కూడా తక్కువేం లేరు. ఎక్కనో ఊరవతల కాకులు దూరని కారడివిల పత్తి పంట నడుమ అంతర పంట లెక్క గంజాయి పంట పండిస్తున్నారట. ఎవ్వరు గుర్తుపట్టరు అనుకున్నట్టున్నారు, కానీ డ్రోన్లను పట్టుకపోయి ఎట్లా కనిపెట్టిర్రో చూడు పోలీసోళ్ళు. కెరిమేరి మండలం నారాయణగూడ కాడ గంజాయి పంటేసిరన్న అనుమానంతోటి డ్రోన్ను ఎంట పట్టుకపోయి చెట్టు పుట్ట అన్నీ లెంకి చూస్తే 550 గంజాయి మొక్కలు దొరికినాయి. ఎంత లేదన్నా వీటి విలువ 55 లక్షలు ఉంటుందట బహిరంగ మార్కెట్ల. 53 మంది మీద కేసులు పెట్టిరట. ఇక మళ్ళీ ఎవరన్నా ఆసిఫాబాద్ జిల్లాల గంజాయి పంట పండిస్తే కఠిన చర్యలుంటాయని వార్నింగ్ ఇస్తుండు ఏఎస్పీ చిత్తరంజన్ సారు.
ఎవరైతే వాళ్ళ చేన్లల్లో గాంజాయి పండిస్తున్నారో అది తప్పు. ఓకే, NDPS 1985 act ప్రకారం అది చట్టరీత్యా నేరం. అండ్ గాంజాయి గింజలు మీ దగ్గర ఉంచుకున్న, గాంజాయి మీరు పండించిన, గాంజాయి అమ్మిన, గాంజాయి కన్జ్యూమ్ చేసిన, గాంజాయికి సంబంధించింది మీ దగ్గర ఎటువంటిది ఉన్నా కూడా టేక్ నెసెసరీ యాక్షన్.
కానీ అటు సీసీ కెమెరాలు ఇటు డ్రోన్లు వజ్రాయుధాలు బ్రహ్మాస్త్రాలు లెక్కనే పనికొస్తున్నాయి పోలీసు వాళ్ళకైతే.
టీవీలల్లా క్రికెట్ మ్యాచ్లు చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది, కానీ ఆ క్రికెట్ సల్లగుండా గల్లీలల్లా పిలగాలు పెట్టే ఆటలతోటి చిన్న పంచాదులు ఉండవు. పెద్దోళ్ళకు పిల్లగాళ్ళకు నడమే కాదు, పక్క పక్క ఇండ్లోకి కూడా పంచాదులు పెడుతుంటది ఈ క్రికెటు. గట్నే అనంతపురం సిటీలో ఉండే రెండు కుటుంబాల నడుమ ఎంత పెద్ద కయ్యం పెట్టిందో చూడుర్రి క్రికెట్ ఆట.
నీ ఆట సల్లగుండా గల్లీల పంటే ఆడ బుద్ధ అవుతుందా, ఆడ పోతేనేమో కార్లు కిటికీలు అద్దాలు వలిగి మందికి దెబ్బలు తాకుతాయా. ఇక అట్టనే అయింది గీ కథ కూడా.
అన్న, ఎవరన్నా క్రికెట్ ఆడుతున్నారు అన్న? ఇక్కడ ఎవరు ఆడుతున్నారు అన్నాను. ఎవరు తెలీదా నీకు? ఎవరు ఆడుతున్నారు క్రికెట్? ఇది ఇష్యూ కూడా తెలీదా నీకు? ఏం ఇష్యూ? ఎందుకు వస్తుంది? బాగా ఎందుకు వస్తుంది?
అన్నా పోయి మీ ఇంటికాడ ఆడుకో, ఇటు కాదు బయటికి వా. ఏమే?
మా పోరగాళ్ళకు దెబ్బలు తగులుతాయి, మా ఇంటి ముంగట ఆట పెట్టొద్దు అన్నందుకు షెండును కొట్టినట్టే పక్కింటి ఆమెను కొట్టింది ఈ ఏఆర్ కానిస్టేబుల్ హరినాథ్ అనేటాయన ఇంటి ఆమె హారిక. అగో స్కూటీ మీద వచ్చుడొచ్చుడే స్టాండ్ వేసే టైం కూడా వేస్ట్ చేసుడు ఎందుకు అన్నట్టు ఉరికొచ్చి జుట్టు పట్టుకొని సైడ్ గుంజుకపోయి గిమ్మ గిమ్మ గుద్దింది కానిస్టేబుల్ ఇంటామె హారిక. ఇక దెబ్బలు తిన్నామె పేరు కళ్యాణట. మా ఇంటి ముంగట ఆట పెట్టొద్దు అని పెండ్లా మొగలు పంచాది పెట్టి మొగని మీద మర్రబడుతున్నారని ఇరక కాగానే స్కూటీ మీద వచ్చి దిమ్మడ దమ్మడ దంచింది. ఇక మమ్మల్ని గిట్ల కొట్టిర్రా అని చెప్పి పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చిరట ఇద్దరు ఆల్మొగలు. సరే వాళ్ళ సంగతి మేము చూస్తాం, ఇంటికైతే ఓనరని చెప్పి ఇద్దరు పోలీసు వాళ్ళని కావాలి కూడా పెట్టిరట అనంతపురం 4th town police వాళ్ళు. అయితే మా మీదనే కేసు పెడతారా అని తెల్లారి పోలీసు వాళ్ళు అటు పోగానే మళ్ళీ ఇంటి మీదకి వచ్చి మళ్ళీ అట్టనే కొట్టింది పోలీసు ఆయన పెళ్ళాం. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా మాకు రక్షణ లేదా, మీరు మీరు ఒకటేనా, సామాన్య ప్రజలకు పోలీసుల నుంచి రక్షణే లేదా అని ఆయనతో పురుగుల మందు డబ్బా పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ ముంగట పంచాది పెట్టిర్రు పెండ్లాం మొగళ్ళు వచ్చి.
అంటే గవర్నమెంట్ తరపున ఉంటే అంటే మామూలు మా ఇట్లా సామాన్లు బతికేయట్లేదా? అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే మనం ఏమి చెప్పులతో కొట్టినా కూడా పట్టించుకోబోతుందా? నేను నిన్నెంత నీట్గా నేను నీటికి వచ్చినప్పుడు కూడా చెప్పినాను సార్కి, ఈడ ప్యాంటు ఉప్పి చూపిస్తాడు ఒక ఆయన. అంటే ఇక సామాన్య ప్రజలు ఎట్లా బతికేది ఈడ?
ఓహో ఇది బాగానే ఉంది, ఇంట్లో డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడుందమ్మా, అటు ఇటు తిరిగి మా మెడకు చుడుతున్నారేంది పంచాది అని కానిస్టేబుల్ హరినాథ్ను ఆయన ఇంటామెను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపి ఇప్పటికైతే ఇంటర్వెల్ ఇచ్చినట్టు చేసిర్రు. కానీ ఎక్కడేం పని లేదు, ఎక్కిరి మొగడా అన్నట్టు ఉందిలే వీళ్ళ పంచాది. వాళ్ళు క్రికెట్ ఆడిర్రే అనుకో, జరిసేపట్ల ఆడుకొని తీయని వీళ్ళు ఓపిక పట్టలే. పోనీ వాళ్ళు వద్దంటున్నారు కదా, అయినా ఇదేమన్నా క్రికెట్ గ్రౌండ్ ఆడుకునేటందుకని వీళ్ళు కూడా ఆగలే. గోటితోని పోయేది గొడ్డల దాకా అన్నట్టు మాటతోని పోయే పంచాదిని కోట్లాటలు కేసుల దాకా తీసుకుపోయారు. కానీ ఈ సీసీ ఫుటేజ్ అంతా చూస్తుంటే ఇటోళ్ళైనా అటోళ్ళైనా ఆడోళ్ళ డామినేషనే ఎక్కువ అనిపించింది. ఉన్నకాడుండరు ఈ ఆడోళ్ళు సల్లగుండా అనుకుంటున్నారట. సీసీ ఫుటేజ్ చూసి నెత్తులు పట్టుకుంటున్న అనంతపురం 4th town మగ పోలీసోళ్ళు.
మున్సిపల్ నల్లలల్లా నీళ్లు రానప్పుడు పైపులల్లా మూతి పెట్టి మాట్లాడేటోళ్ళం చిన్నప్పుడు, యాదుందానోళ్ళ? ప్లాస్టిక్ కరెంటు పైప్ తోటి కూడా గట్నే ఆడుకునేటోళ్ళు అంతా. ఒక దిక్కుకెళ్ళి ఒకళ్ళు మాట్లాడుతుంటే ఇంకో దిక్కుకెళ్ళి చెవు పెట్టినేటోళ్ళు ఇంకోళ్ళు. అగో సేమ్ గట్నే చేసిండు. గా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక కమలం పార్టీ ఎంపీ సారు కూడా మున్సిపల్ నల్లకు మూతి పెట్టి ఫోన్లో మాట్లాడినట్టే మాట్లాడిండు. చూస్తున్నారా గీ సార్ ఏం చేస్తుండో? మున్సిపాలిటీ నల్ల పైపుకు మూతి పెట్టి, హలో మమతా దీది, ఏ హర్ఘర్ జల్ కా నల్ హే, పైప్ హే, పానీ నై హే, ఆప్కో సునాయి దే రే అని చిన్న పిల్లగాని లెక్క కామెడీ చేస్తుండు.
ये हर घर जल का नल है, पाइप है, पानी नहीं है, आपको सुनाई दे रहा है?
పశ్చిమ బెంగాల్ రాష్ట్రం డార్జిలింగ్ ఎంపీ సారీనే, పేరు రాజ్ బిస్తట. మన తాన మున్పటి సర్కారోళ్ళు మిషన్ భగీరథ పేరుతోటి ఇంటింటికి మంచినీళ్ళ పథకం పెట్టినట్టు బెంగాల్లో మమత మేడం కూడా హర్ఘర్ జల్ పేరుతోటి ఇంటింటికి తాగునీళ్ళిచ్చే పథకం పెట్టిందట. అయితే పైపులేసిరుగానే అందులో నీళ్ళిచ్చుడు మరిచినట్టున్నారు. ఏడ చూసినా వట్టి పైపులే మందిని ఎక్కిరిస్తున్నట్టు కానొస్తున్నాయి అని ఇట్లా సెటైరేసిండు సారు. అందరి లెక్క హర్ఘర్ జల్ పథకం దండుగైంది, కమిషన్ల దందా అయింది అని తిట్టిపోస్తే ఎవ్వరు పట్టించుకోకపోవు. కానీ ఇట్లా క్రియేటివిటీగా ఎటకారం ఆడుకుంటా మమతక్కతోటి మాట్లాడినట్టు చేసేటాలకు వీడియో మస్తు వైరల్ అవుతుంది. అవునా అన్నట్టు నిన్నగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో యమభటుల డైలీ డ్యూటీకి అడ్డం పడ్డారట మన రక్షక భటులు. నలుగురు జీవి తీసుకపోదామని మంగినపూడి బీచ్కొచ్చిన యమభటులను ఉత్త చేతులు ఊపుకుంటా వాపస్ పోయేటట్టు చేసిరట ఇద్దరు రక్షక భటులు. ఇంతకు ఏం చేసిర్రంటే, యమలోకంకెళ్ళి ఆన్ డ్యూటీ మీద వచ్చిన యమభటుల విధులకు గట్టిగానే ఆటంకం కలిగించారు కదా మన మచిలీపట్నం పోలీసోళ్ళు. ఇక చూడుర్రి, బీచ్లో మునిగిపోతున్న నలుగురు పిల్లగాళ్లను ఎట్లా కాపాడిండ్రో. మొత్తం నలుగురు యూత్ పిల్లగాళ్ళు బీచ్లో ఎంజాయ్ చేద్దామని వచ్చిర్రట కపిలేశ్వరం కేలి. మరి ఈత రానోళ్ళు జర ఐటీటే ఉండాలి కదా, కానీ లోపడిదాకా పోయిర్రట. ఇక ఆడికెళ్ళి రారాక కాపాడుర్రి రక్షించుర్రి అని లొల్లి పెడితే బీచ్లో డ్యూటీ చేస్తున్న కానిస్టేబుల్ నాంచారయ్య, కానిస్టేబుల్ శేఖర్లిద్దరు జప్పున ఉరికి నలుగురిని కాపాడుకొచ్చిర్రు ఇట్లా. అగో చూడుర్రి పోరని అల్పం చూడుర్రి ఎట్లున్నదో, ఇటే ఉందాం అనుకున్నాం కానీ లోపలికి వెళ్ళిపోతూనే ఉన్నాం అని నవ్వుకుంటూ చెప్తుండు. సిగ్గన్న లేదు నవ్వుతున్నావు ఇంకా అని మస్తు గరమైండు కింద కూర్చున్న పోలీస్ అన్న.
మరి లేకుంటేందోల్లా పానాలకు తెగిడిచి కాపాడితే పోరగాళ్లకు నవ్వులాటైతుంది. అంత జరిగినా సముద్రం అంటే ఏందో తెలిసి రాలే చూడుర్రి అని సూచనలంతా మస్తు తిట్టబట్టిర్రు. కానీ యమలోకంలోకెళ్ళొచ్చిన యమభటుల డ్యూటీలకు ఆటంకం కల్పించిన కేసు మీదేసుకొని నలుగురి పానాలను కాపాడిన ఇద్దరు రక్షక భటుల సాయానికి సెల్యూట్ కొడుతున్నారు సూచనోళ్ళంతా. ఈ భూమి మీద రిస్క్ లేకుండా చేసే పనే ఉండదు. ఏ పనులనైనా సరే కష్టమో నష్టమో ఏదో ఒక రిస్క్ ఉండే ఉంటదిగా. అసలు నన్ను అడిగితే చెమట సుక్క గారకుండా టెన్షన్ లేకుండా రిస్క్ తీసుకోకుండా వచ్చే సంపాదనల కిక్కే ఉండదబ్బా. ఇగో గీ మత్స్యకారుల జిందగీ కూడా గట్నే ఉంటది. చేపలు పడేందుకు ఎంత రిస్క్ తీసుకుంటున్నారో చూడుర్రి.
సుశీరా సన్నటి కట్ట మీద వలలు భుజానికి వేసుకుని ఎట్లా నడుచుకుంటూ పోతున్నారో ఈ జాలరన్నలు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం మేడంపల్లి కాడున్న సదర్మాట్ బ్యారేజీ ఇది. మొన్నటిదాకా రువ్వడి మీద ఉన్న గోదావరిలో వరద నీళ్లు తక్కువ ఉడితోటి ఆనకట్ట మీద నిలబడి చేపల షికారు ఎత్తున్నారు అన్నలిట్లా. మేడంపల్లి సూర్జాపూర్ మత్స్యకారులట వీళ్ళంతా. కట్ట మీద నిలబడి వల ఇసురుతుంటే చేపలు బొచ్చడి చిక్కుతున్నాయి. అట్లా చిక్కిన ఆ చేపలను జారిపోకుండా మెల్లగా ఒడుపుతోని ఒడ్డుకు చేర్చుడు కూడా రిస్కే ఉంది. కానీ వాళ్ళ కష్టానికి తగ్గట్టు చేపలు కూడా మస్తుగా పడుతున్నాయి. ఒక్కొక్క చేప చిన్నగా లేదు మళ్ళా. ఇగో గీ అన్న చేతులున్న చేప చూడు, అటు ఇటు ఓ 15 కిలోలు ఉంటది కావచ్చు. ఏం చేపనో ఏది ఇట్లా తిప్పి చూపెట్టే అన్న ఓ పారి.
గిట్లా గిట్లా పట్టు, గిట్లా పట్టు చెప్తూ గిట్లా పట్టు.
గిసొంటి చేపలు రోజు 4 పడితే చాలు 10,000 ఎటు పోకపోవచ్చు. కొనుక్కపోయేటోళ్ళు కూడా కట్టకాడికే వచ్చి కొనుక్కపోతున్నారు. ఇట్లా పట్టంగానే అట్లా జోక్కొని పోతూనే ఉన్నారు. ఇగో ఇట్లున్నది కాబట్టి రిస్క్ ఎక్కువైనా సరే అని సాహసంతో చేపల షికారు ఎత్తున్నారు అక్కడి మత్స్యకారులు.
ఈ కలికాలంలో పైసలు ఎవరికి ఉత్తగానే రావు. ఏదైనా పని చేస్తే వచ్చే పైసలు దేనికి చాలవు. అందుకే పని శాతగానోళ్ళు సంక్షోభంలో అవకాశాలు ఎత్తుక్కోవాలనే పెద్దల మాటలను చాలా స్ఫూర్తిగా తీసుకుంటుర్రు. ఏటీఎం అనే అవకాశం ఏడున్నా ఎంకులాడుకొని ఎంకులాడుకొని సంక్షోభాన్ని పోగొట్టుకునే పని చేస్తున్నారు ఇట్లా.
పోషవ కూడా పెడితే మైసవ మాయం చేసినట్టే ఉన్నది కదా ఈ ముచ్చట. బ్యాంకుల కస్టమర్ల తాన మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు, ఎస్ఎంఎస్ ఛార్జీలు, ఏటీఎం కార్డు 4 సార్ల కంటే ఎక్కువ గీగీరని ఛార్జీలు, మన్ను మశానం అన్ని ఛార్జీలని నిమ్మకాయ విండినట్టు విండి పైసలు కూడా పెట్టుకుంటున్నాయి బ్యాంకులు. ఇక అట్లా కూడబెట్టిన పైసలని దొంగ బడివగాలి ఇగో ఇట్లా దోసుకపోని చూస్తున్నారు. ఇది నిర్మల్ జిల్లా భైంసా బస్టాండులున్న ఏటీఎం. నడి బస్టాండులున్న ఏటీఎంను వలగొట్టి పైసలు నలుసుకపోదామని నడవరాత్రి వచ్చిన దొంగలు ఏటీఎం మిషన్ వలగొట్టి పైసలు ఎత్తుకపోదామని చూసిర్రు.
ఇక బస్టాండుల బాజాప్తా కొబ్బరికాయ కొట్టినట్టు ఏటీఎంను వలగొడటానికి ఇస్రేలు కూడా మంచిగానే తెచ్చుకున్నారు. ఇక మిషన్ని కుక్క చెప్పు కంకినట్టు మీద మీద గట్టిగానే వలగొట్టిరు. ఇక ఆ సప్పుడుకు ఆళ్ళ వాళ్ళు ఇళ్ళ వాళ్ళు వచ్చి చూసి పోలీసు వాళ్ళకు మతలావిచ్చారట. అరే పోలీసు వాళ్ళకి ఎరకైనట్టున్నది రా, దొరికితే ఈపులు సాపులు చేస్తారని నడుర్రా అని చెప్పి ఇక ఎంట తెచ్చుకున్న ఇసురలో ఆన్నే ఇడిచిపెట్టి పరారైపోయారు దొంగలు. ఇక పోలీసు వాళ్ళు పోయి దొంగలు ఎట్లొచ్చిర్రు, బస్టాండులో ఉన్న ఏటీఎం వలగొట్టేంత ధైర్యం వీళ్ళకి ఎట్లొచ్చింది, ఏం గుండెలు రా వాళ్ళే అని కేసులు రాసుకుని దొంగల కోసం బేడీలు పట్టుకొని తిరుగుతున్నారట ఇప్పుడు.
దయచేసి వినండి, ప్రయాణికులకి విజ్ఞప్తి. మీ ఆభరణాలు, మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్స్ మరియు ఇతర విలువైన వస్తువుల్ని జాగ్రత్తగా చూసుకోండి అని రైల్వే స్టేషన్లల్లో ప్రయాణికులకు దొంగలుంటారని అవేర్నెస్ అనౌన్స్మెంట్లు వినస్తుంటాయి. అయితే అట్లా అనౌన్స్మెంట్లు చేసి చెప్తుంటే చెప్పేది మనకు కాదు అన్నట్టే ఫోన్లు, గోల్డ్ చైన్లు పోగొట్టుకుంటున్నారు కొంతమంది ప్రయాణికులు. ఆ గట్ల కావద్దని జరంత డిఫరెంట్గా అవేర్నెస్ కల్పిస్తున్నాడు గీ రైల్వే పోలీస్ సారు.
ఆగా చూసిర్రా రైలు బండిలో కూర్చున్న అక్క రియాక్షన్ ఎట్లుందో ఫోన్ గుంజుకోగానే దెబ్బకే షాక్ తిని గుండాగినంత పనైంది అక్కకు. మళ్ళా ఫోన్ ఇయ్యంగానే పోయిన పానం తిరిగి వచ్చినట్టు ఫీల్ అయింది. ఎక్కడ తీసిన వీడియోనో కానీ రైల్వే స్టేషన్లలో ఫోన్లు, గోల్డ్ చైన్ల దొంగలు ఎక్కువైనారు కదా. ఫుట్ బోర్డుల కాడ, కిటికీల కాడ కూర్చున్న వాళ్ళనే టార్గెట్ చేసి ఫోన్లు, చైన్లు కొట్టేస్తున్నారు దొంగ బద్మాషోళ్ళు. అట్లా ఎన్ని దొంగతనాలు జరుగుతున్నా స్టేషన్లలో అనౌన్స్మెంట్ ఇప్పించి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నా ఏ అది మన కోసం చెప్పేది కాదు, మన ఫోన్ కొట్టేసేటంత టాలెంట్ ఎవరికి ఉంటుంది అన్నట్టే ఫీల్ అవుతుంటారు ఫోన్ కొట్టేసేదాకా. అగో అందుకే ఇట్లా ప్రాక్టికల్గా ఫోన్ గుంజుకొని చూపెట్టిండి పోలీస్ అన్న. నిన్నీయాల పబ్లిక్ ఎట్లున్నారంటే పానం పోతుందన్నా పెద్దగా కేర్ చేసేటట్లేరు, కానీ అదే ఫోన్ పోతే మాత్రం పానం పోయినట్టే ఫీల్ అవుతారు. అయితే అదే ఫోన్ ప్రపంచంలో మునిగి దొంగోళ్ళు చేతులకెళ్ళి ఫోన్ కొట్టేసేదాకా చూసుకుంటలేరు. ఈ అక్క కూడా అట్టనే ఫోన్లో మునిగితే నిద్ర లేపినట్టు చేసిండు. కానీ దొంగలను కనిపెట్టాలి, దొంగలను దొరకబట్టాలి, దొంగతనాలను అరికట్టాలి. గట్ల చేయకుండా ప్రయాణికులకు అవేర్నెస్ కల్పించుడేందో అంటే రైల్వే స్టేషన్లలో రైలు బండ్లలో ప్రయాణికులకు ఫోన్లు వాడుకునే స్వేచ్ఛ కూడా లేదు, గోల్డ్ చైన్లు వేసుకొని పోవద్దన్నట్ట అని ఈ పోలీస్ అయిన అవేర్నెస్ ను చూసిన నెటిజన్లంతా కామెంట్లు పెడుతున్నారు. ఏందో పో, ఎట్ట చేసినా కాకు లెక్కనే ఒడుస్తుంటారు కామెంట్లతో ఈ సోషల్ మీడియా జనాలైతే.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.